అహింస. అహింసకు అర్థమేమిటి? అహింసపై బుద్ధుడు చెప్పిన నిజమైన అర్థం ఏమిటి? భిక్షలో భాగంగా ఎవరైనా ఇచ్చే పక్షంలో మాంసం తినడానికి బుద్ధునికి అభ్యంతరం లేదనేది మొదటి ఆధారం. ఆ జంతువును వధించే వారిలో తాను ఒకడు కాకపోయినట్లయితే భిక్షువు తనకు భిక్షగా వేసిన మాంసం తినవచ్చు. భిక్ష ద్వారా వచ్చిన మాంసం భిక్షువులు భుజించరాదని దేవదత్తుడు పట్టుపట్టినా బుద్ధుడు అతన్ని వారించాడు. రెండవ ఆధారం, యజ్ఞంలో జంతువుల బలిని మాత్రమే బుద్ధుడు వ్యతిరేకించాడు. ఇది ఆయనే స్వయంగా చెప్పాడు. అహింస పరమో ధర్మః, అది జైన సిద్ధాంతం, బౌద్ధ సిద్ధాంతం కాదు. ఇక్కడ మరో ఆధారం ఉంది. ఇది సహాయకారి అంశాల సాక్ష్యం కన్నా ఎక్కువ సాధికారికమైంది. దీన్ని దాదాపు అహింస నిర్వచనంగా స్వీకరించవచ్చు. బుద్ధుడేం చెప్పాడంటే, దేనిని చంపబుద్ధి కానంతగా అన్నిటినీ ప్రేమించు. అహింస సూత్రాన్ని ధ్వన్యాత్మకంగా చెప్పే పద్ధతి ఇది. దీని ద్వారా బోధపడేదేమిటంటే, అహింస సిద్ధాంతం చంపవద్దు అనదు, అన్నిటినీ ప్రేమించు అని చెబుతుంది. ఈ మాటల ద్వారా బుద్ధుడు అహింస అని దేనిని పేర్కొన్నాడో స్పష్టంగా అవగాహన చేసుకోవచ్చు. చంపాలన్న ఇచ్చకు, చంపవలసి వచ్చే అవసరానికి మధ్య బుద్ధుడు తేడా చూడడం చాలా స్పష్టమైన విషయం. అవసరమున్న చోట చంపడాన్ని బుద్ధుడు నిషేధించలేదు. కేవలం ఇచ్చపూర్వకంగా చంపడాన్ని బుద్ధుడు నిషేధించాడు. ఇట్లా గ్రహిస్తే బుద్ధుని అహింస సిద్ధాంతంలో తికమక లేదు. ఇది ప్రతివారూ గౌరవించదగిన పరిపూర్ణ నైతిక సిద్ధాంతం, చక్కటి సిద్ధాంతం. చంపే అగత్యం ఉందా అన్నది ఏ మనిషికి ఆ మనిషే తేల్చుకోవాల్సిన నిర్ణయమని బుద్ధుడు వారికి వదిలిన మాట నిజమే. మరి ఆ నిర్ణయం ఇంక ఎవరికి వదలాలి? మనిషికి ప్రజ్ఞ ఉంది, అది అతడు వినియోగించాలి. నీతిగల మనిషి సరైన బిందువు వద్ద హద్దు ఏర్పరచుకుంటాడని నమ్మవచ్చు. బ్రాహ్మణ సిద్ధాంతంలో చంపే ఇచ్చ ఉంది. జైన సిద్ధాంతంలో ఎన్నడూ చంపరాదనే సంకల్పం ఉంది. బుద్ధుని అహింస తన మధ్యమ మార్గాన్ని అనుసరించింది. ఇంకో విధంగా చెప్పాలంటే బుద్ధుడు ధర్మసూత్రానికి నియమానికి తేడా చూపాడు. అహింసను నియమంగా చెప్పలేదు, ఇది ధర్మసూత్రంగా, జీవిత మార్గంగానే చెప్పాడు. ఇందులో బుద్ధుడు వివేకం ప్రదర్శించాడని నిస్సందేహంగా చెప్పవచ్చు. ధర్మసూత్రం నీ ప్రవర్తనకు స్వేచ్ఛనిస్తుంది, నియమం స్వేచ్ఛనివ్వదు. నియమం నిన్ను నిర్జిస్తుంది లేదా నువ్వు దాన్ని నిర్జిస్తావు.